మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల గోచారరీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ జూన్ నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే కేతు వ్యయంలో ఉన్నాడు, పంచమంలో శని ఉన్నాడు, రాహు షష్టమంలో అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో కుజుడు ఉన్నాడు, అష్టమ గురువు, అలాగే గురువుతో పాటు బుధుడు, రవి, శుక్రుడు. అయితే పదిహేనో తారీఖు తర్వాత ఈ బుధుడు, రవి, శుక్రుడు ముగ్గురు కూడా భాగ్యస్థానంలోకి వస్తారు. మొత్తం మీద తులారాశి వారికి ఏంటంటే ప్రధాన గ్రహాల్లో రాహు ఒక్కడే అనుకూలం, మిగతా గ్రహాలు ఏమీ అనుకూలంగా లేవు. అయితే ఇప్పుడు కూడా ఒకటి ఉంటుందన్నమాట, తులారాశి వారికి శని అనుకూలంగానే ఉంటాడు. శని ఎప్పుడు కూడా మెరుగైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్వస్థానంలో శని ఉండడం అంటే తులారాశి, క్షమించాలి, కుంభరాశి కూడా శనికి స్వస్థానమే కాబట్టి కొంతవరకు ఎవరికైతే శని దశ, శని అంతర్దశ జరగదో, అలాగే వక్రించిన శని ఉంటాడో వాళ్ళందరికీ కూడా, వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉంటాడో వాళ్ళందరికీ కూడా చాలా వరకు తులారాశి వారికి శని ఎఫెక్ట్ అనేది ఉండదు. దానివలన గురుబలం ఉన్నా లేకపోయినా చాలా వరకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. గురువు వక్రించి ఉన్న వాళ్ళకి శని గురువు ఇద్దరు వక్రించిన ఓ ఈ ఎఫెక్ట్ అనేది చాలా తగ్గి అందరికీ కూడా పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నార్మల్గా శని ఉండడం, నార్మల్గా గురువు ఉన్న వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందికర ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో జాగ్రత్త పాటించాలంటే ముఖ్యంగా ఏంటంటే సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు అనుకూలంగానే ఉన్నాడా లేదా అంటే సప్తమంలో అనుకూలించినా అనుకూలించకపోయినా మేషరాశిలో కుజుడు అనుకూలిస్తాడు కాబట్టి కొంతవరకు కోపాన్ని తగ్గించుకుంటే ఎలాంటి విషయాల్లో అయినా సరే చిరాకు, కోపాన్ని, షార్ట్ టెంపర్ని ఇలాంటి వాటిని తగ్గించుకుంటే చాలా వరకు అన్నీ కూడా మీకు కంఫర్ట్గానే ఉండే అవకాశం ఉంటుంది, అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ప్రతిదానికి కూడా కొత్తగా వచ్చిన సపోర్టు లెవెలో, లేకపోతే మీకు వచ్చిన ఆస్తులో, లేకపోతే ఏదైనా కానివ్వండి, కొత్తగా ఇంతవరకు లేదు ఇప్పుడు ఏదైతే కొత్తగా మీకు ఒక కంఫర్ట్స్ వచ్చాయో వాటిని చూసుకుని కొంతవరకు మీరే మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళని బాగా హర్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నోరుని కొంతవరకు కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఏదో అంటారు కదా, మనం పెట్టపోయినా పట్ పర్లేదు కానీ తిట్టకూడదని, అది బాగా ఈ తులారాశి వారికి ఈ నెలలో ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మీరు ఎవరికి పెట్టినా పెట్టకపోయినా తిట్టడం మాత్రం చేయకండి, దానివల్ల నెగిటివ్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కుజుడు వల్ల ఏంటంటే మీకు ప్రతిదానికి కూడా కోపం వచ్చేస్తుంది. మీరు ఎంత ఆపుదాం అనుకున్న మాట టక్కున అనేస్తారు, దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడతారు. మీకు చెప్పకపోయినా పక్క వాళ్ళకు చెప్తారు, మీరేం పట్టించుకోరు. వాళ్ళు ఎలా ఎడితే నాకెందుకు, నేను అనాల్సింది అనేసి అని అనుకుంటారు. కాబట్టి ఆ విషయాలు పక్కన పెట్టేస్తే ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, లేకపోతే పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కానీ డీల్ చేసినప్పుడు అంతా కూడా మొహం మీద చెప్పకుండా కొంతవరకు మధ్యవర్తులను పంపించడం, వేరే వాళ్ళ సలహాలు తీసుకుని దాని ప్రకారం నడవడం చాలా చాలా మంచిది. మీరు ఓన్గా తీసుకునే డెసిషన్స్, మీరు ఓన్గా చేసే పనుల్లో కొంతవరకు ఎక్కువ శాతం ఇబ్బందులు కనిపించే అవకాశం జూన్ నెలలో కనిపిస్తుంది. కొంతవరకు ఇలాంటి వాటిని అవాయిడ్ చేయండి. ఏదైనా ప్రాజెక్ట్ కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే పొలిటికల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా సరే డెసిషన్ తీసుకునేటప్పుడు చర్చించి నిర్ణయం తీసుకోవడం చాలా చాలా మంచిది. సింగిల్గా వన్ సైడెడ్గా తీసుకునే డెసిషన్స్ అన్నీ కూడా కొంతవరకు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉంటుంది. నన్ను ఎవడు ఏం చేయలేడంటే ఎవరు ఏం చేయలేరు, కానీ కొంతవరకు ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు, ఒకరికి సమాధానం చెప్పాలనుకున్న వాళ్ళు, కుటుంబంలో పెద్ద పాత్ర పోషించే తులారాశి వాళ్ళందరూ కూడా కొంతవరకు ఈ మాట అనడం అనేది అంత ఈజీగా వదిలేయకూడదు. అలాగే ఫైనాన్షియల్ విషయాల్లో కానీ, వ్యక్తిగత జీవితం విషయాలకు సంబంధించి కానీ నిర్ణయాలు అంత స్పీడ్గా తీసుకోకూడదు. ఇక ఏంటంటే పన్నెండులో కేతువు యాజ్ యూజువల్గా మీకు చెప్పినట్టేనే కానీ చాలా వరకు సీక్రెట్గా ఉంటారు. ఏ పనులు కూడా ఎవ్వరికీ తెలియకుండా మేనేజ్ చేస్తారు. మగవాళ్ళు, యుక్త వయసులో ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంత ప్రేమ వ్యవహారాలు కావచ్చు, డార్క్ లేకపోతే ఎఫ్ఐఎస్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో బాగా నలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల పట్ల ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోకపోతే మాత్రం జీవితంలో కొంతవరకు డ్యామేజ్ అనేది మీకు మీరుగా కొని తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇక శని పంచమంలో ఉన్నాడు. పిల్లల విషయాలు, శని ఎప్పుడు కూడా ఏంటంటే మనకు మనశ్శాంతి లేకుండా చేయడమే ఆయనకి పని. కాబట్టి పిల్లల విషయాలు పంచమ స్థానం, అలాగే మన లక్, మన స్టేటస్, లేకపోతే పిల్లలు చదువు, వాళ్ళు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత చదువు చదవకపోవడం, ముఖ్యంగా డిగ్రీ తర్వాత పెద్ద పెద్ద అమెరికా పంపుదాం, లేకపోతే వాళ్ళని ఏదో పెద్ద సెటిల్ చేద్దాం, ఎంబీబీఎస్కి ఎక్కడికో పంపుదాం, ఇలా మీరు ఏది అలా ఓ మీరు ఊహించుకుని వాళ్ళు దానికి ఎగరలేదని మీరు దేవుడో రావడం అని ఏడవడం కన్నా వాళ్ళు ఎంత ఎగరగలరో అంత ఎగరనిచ్చి వాళ్ళు చేసేదానికి సపోర్ట్ చేస్తే మాత్రం చాలా మంచిది. ఎందుకంటే అందరూ ఒకటే అయిపోతే మిగతా పనులు చేస్తాక ఎవరు ఉండరు కాబట్టి ఎవరి తలరాత ప్రకారం వాళ్ళ జీవితం వెళ్తుంది కాబట్టి పిల్లల విషయంలో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఎందుకంటే శని ఉండడం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్నది జరిగే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎక్కడో బాగా మీరు ఎప్పటి నుంచో భగవంతుడు ఆరాధన చేసుకుంటూ భగవంతుడితో ఒక మంచి కనెక్షన్ మెయింటైన్ చేస్తేనే అలాంటి వాళ్ళకి పిల్లల విషయంలో కొంతవరకు వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసింది జరిగే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఇక అష్టమ స్థానం దగ్గరికి వచ్చేద్దాం. అష్టమ స్థానంలో నాలుగు గ్రహాలు ఉండడం చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే జరగాల్సిన నెగిటివ్ తగ్గి పాజిటివ్ పెరుగుతుంది. గొడవలు, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణ ప్రయాణాలు, మనం ఏది మొదలుపెట్టినా అడ్డంకులు, సడన్గా మనకి ఎదురు తిరిగే మనుషులు, కోర్టు కేసులు, ఫైనాన్షియల్ లాసులు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇవన్నీ కూడా అష్టమ స్థానం చూపిస్తుంది అనమాట. అలాంటి స్థానంలో గురువు ఉండడం, అలాగే గురువు నాలుగు గ్రహాలతో ఉండడం వలన మొత్తం మీద ఇలాంటి విషయాల యొక్క ఇంపాక్ట్ అంటే ఏంటంటే కొట్టుకునేదాకా వెళ్ళాల్సింది మాటలతో అయిపోవడం, కొంతవరకు అవి తగ్గే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ కాంబినేషన్ అనేది పదిహేనో తారీఖు వరకు ఉంటుంది కాబట్టి దానివల్ల పాజిటివ్గానే ఉంటుంది అనమాట. పదిహేను తర్వాత బుధ రవి శుక్రులు ముగ్గురు కూడా భాగ్యస్థానంలోకి వస్తారు. భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు శుక్రుడు ఒకడే అనుకూలంగా ఉంటాడు. రవి బుధులు కొంతవరకు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా బుధుడికి సంబంధించిన రాశి కావడం వలన రవి బుధుడు మేలైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ శాతం రవి బుధ శుక్రుల కలయిక అనేది భార్యాభర్తల మధ్య విభేదాలను సృష్టించడం, సెకండ్ మ్యారేజ్కి దారితీసే పరిస్థితులు వస్తాయి, అపార్థాలు చేసుకోవడం, గొడవలు ఎక్కువ అవడం, లేకపోతే కోర్టు కేసులు వేయడం ఇలాంటివి సూచిస్తాయి. కాబట్టి ఎవరికైతే ఈ డిస్టర్బెన్స్లు ఉన్నాయో వీళ్ళ వీళ్ళు ఈ మూడు గ్రహాల కాంబినేషన్ కంప్లీట్గా ఎండ్ అయ్యే వరకు అంటే ఒక ఇంకొక నెల రోజులు లేకపోతే ఫార్టీ ఫైవ్ డేస్ ఆ విషయాలు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. తర్వాత చర్చిద్దాం, ఏం చేయాలో తలవా తర్వాత ఆలోచిద్దాం అనుకుంటే చాలా మంచిది. అలా కాకుండా నాకు ఇమీడియట్లీగా ఇందులో ఏదో డెసిషన్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం జూన్ నెలలో డైవర్స్ కానీ మిగతా విషయాలకు కానీ మ్యూచువల్గా వెళ్ళినా తొందరగా అయిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక అన్ని రకాలుగా కూడా రాహు షష్టమంలో ఉండి అనుకూలంగా ఉన్నాడు. అయితే ఏంటంటే రాహు అనుకూలత ఎప్పుడు కూడా మనకి తిమ్మిని బొమ్మని చేస్తేనే కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒక పాజిటివ్గా ఉండే వాళ్ళకి, ఒక హానెస్ట్గా ఉండే వాళ్ళకి రాహు అనుకూలత అనేది పెద్దగా ఉపయోగపడే అవకాశం ఉండదు. కాబట్టి చాలా వరకు మీరు గనక కొంచెం తెలివిగా నిర్ణయాలు తీసుకున్నా, తెలివిగా పనులు చేసినా సరే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకళ్ళు మన వల్ల బాధపడకుండా చేసే ఏ పని కూడా తప్పు కాదు అనేది శాస్త్రమే చెప్తుంది. కాబట్టి మీకు నచ్చినట్టుగా ఉండండి, నచ్చినట్టుగా చేయండి. పాపాలు పుణ్యాలు ఇవన్నీ కూడా ఒకరు చెప్పినవే కాబట్టి ఎవరు మన వల్ల ఇబ్బంది పడకుండా చేసే పనులన్నింటిలోనూ కూడా ముందుకు వెళ్ళడమే మంచిది.
కాబట్టి ఫైనాన్షియల్గా ఎదగడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు అవి ఎవరిని ఇబ్బంది పెట్టడం అయితే వాటితో వాటి కోసం ముందుకు వెళ్ళడం వలన తప్పకుండా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ నెలలో తులారాశి వారికి ఎక్కువ శాతం ఇబ్బంది పెట్టే ప్లానెట్ ఏదైనా ఉందంటే అది కుజుడు. కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే సప్తమ స్థానం అనేది చాలా వరకు మనకి మేలు చేసే హౌసే, అలాగే కీడు కీడు చేసే హౌస్ రెండు అనమాట. ఎందుకంటే అది మన ఇష్టమైన వాళ్ళకి సంబంధించిన హౌసు, అలాగే లేకపోతే బిజినెస్ పార్ట్నర్కి సంబంధించిన హౌసు, స్పౌస్ అంటే భార్యాభర్తలకు సంబంధించిన హౌసు, షేర్ మార్కెట్లు, లేకపోతే గ్యాంబ్లింగు, మనం ఏదైనా పెట్టుబడులు పెట్టడం, వీటిలన్నింటికి సంబంధించిన హౌస్ కాబట్టి అక్కడ కుజుడు ఉన్నాడు కాబట్టి కాబ కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదవడం వలన అవన్నీ కూడా కొంచెం ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే దీని ఈ ధ్యాన శ్లోకాన్ని కనుక రోజు మూడు వందల సార్లు చదువుతూ ఉంటే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.